ఎనక ఎనక
ఇంకా ఎనికి రాపా, ఎనికి రా.
ఎనకరా ఎనకరా అంతా ఎనకే, కొంచెం వెనకరా సీనా ఎనకే పాతిస్తాడంట. ఉండు ఉండు, ఇప్పుడు కావాలి పోనీ.
పార పార తీసుకో. అయిపోయి రమ్మను. ప్రసాద ఉండు, మన్నంత ఎగురుతుంది కానీ పార తీసుకోపా. పార తీసుకో, పార పార తీసుకో. రా, చెప్పులేసరా, చెప్పాలి, చెప్పులేసరా.
ప్రసాద్ గారు శవ ఏ పార పట్టినాడు ఉండు, పార పట్టేవాడు.
తలకాయ ఎన్ని ఎత్తు?
తలకాయ నొప్పి బాయ్,
అది ఇప్పుడు తలకాయ ఎత్తు.
గుండోటి పడుతుంది.
అంతా నువ్వే ఉండాలి, తలకాయ ఎత్తు.
చాలా ఇంక ఇడిసండి ఆయన, మళ్ళీ అంతా దాన్ని లెవెల్ చేస్తాడు. ఇడిసే ఇడిసే అంటే లాస్ట్లో వచ్చే పండుగ, లాస్ట్లో వచ్చే
ఇంకోటి
రే ఇంకోటి ఉందిరా, రే ఇంకోటి ఉందిరా కాదురా భాష.
ఇంకోటి ఉందా? ఇంకోటి
రే ఇంకోటి ఉందిరా, రే కాదురా భాష, ఇంకోటి ఉందిరా.
ఎయిటీ టూ బ్యాచ్ అనేది మొట్టమొదటగా గతంలో మేము ఏదైతే పదవ తరగతి నైన్టీన్ ఎయిటీ టూలో చదువుకున్నామో ఆ బ్యాచ్ని కలవాలని చెప్పి ఒక ప్రధాన ఆశయం మా చిన్న చిన్నారావు గారు ఒక స్పోర్టివ్గా తీసుకొని మనందరికీ కూడా ఏ విధంగా కలపాలని చెప్పి అందరి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని పది మందితో స్టార్ట్ చేసి నూట యాభై మంది రెండు వందల మంది సభ్యులు ఏదైతే ఆ రోజు పదో తరగతి చదువుకున్నామో ఆ ఆ సభ్యులందరినీ కలవడానికి ఆయన ప్రధానంగా పనిచేశారు. బంతల హరిప్రసాద్ అయితే వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం దా దాదాపు ఈ ఆత్మీయ కలయిక అనేది నాలుగు సార్లు నాలుగోసారి ఈ కార్యక్రమం ఈరోజు హరీష్ స్కూల్లో మన హరీష్ గారి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళ యొక్క ఏదైతే ఈరోజు కొత్తగా ఈ స్థాపన చేశారో దీన్ని ఈ కళాశాలలో ఆడిటోరియంలో ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమావేశం అనేది నిజంగా చాలా ప్రాధాన్యత కూడుకున్న సమావేశం. ఎందుకంటే ఆనాడు నైన్టీన్ ఎయిటీ టూలో ఎక్కడెక్కడో ఉన్న ఈరోజు నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మేమందరూ కూడా కలయిగా కలిసి మా యొక్క సుఖ సంతోషాలు, కష్టాలు, బాధలు అన్నీ చెప్పుకునే ఒక మహోన్నతమైన కార్యక్రమం తీసుకొచ్చిన మా మిత్రులకు అందరికీ కూడా.
వ్యక్తులు వాళ్ళు వచ్చి షీల్డ్ ఇచ్చారు మనకు. వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క దాతృత్వాన్ని మనకు చాటుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీకు thanks అండి. అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు వస్తానే అయ్యా నా నేను కూడా నేను సైతం అని చెప్పేసి మన ఈ ఎయిటీ టూ బ్యాచ్ వచ్చేసి మనకు ఆర్థికంగా సహాయం చేస్తూ అతను లాడ్జ్ కూడా ఇచ్చాడు మనకు. మీరు ఎవరైనా వస్తే చాలండి, మీరు వచ్చినటువంటి వాళ్ళు అక్కడ వచ్చి ఫ్రెష్ అయ్యి వేకప్ అయ్యి. అలాగే మన మిత్రుడు ప్రసాద్ కే మొత్తం కూడా వచ్చేసి ఇక్కడ సుమారు ఇరవై రూపాయలు ఉన్నాయండి మన యొక్క. అలాగే మహబూబ్ బాషా గారు వెయ్యి రూపాయలు, మహబూబ్ బాషా గారు కూడా మొత్తం అమౌంట్ ని ఆర్టీసీ శ్రీనివాసులు సీనా వెయ్యి రూపాయలు అంతా కలిపి కూడా ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళలో వచ్చేసి మనకు వేమనారాయణ గారు ఎంఈఓ నల్లమాడ ఇతను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా వచ్చేసి మన పి సతీష్ పెంతూరి బట్రేపల్లి సతీ వచ్చి వెయ్యి రూపాయలు. దాంతో పాటుగా వచ్చేసి మన ఫిరోజ్ ఖాన్ లాస్ట్ ఇయర్ అకామిడేషన్ చేశాడు. ఇప్పుడు అతను రావడమే కాకుండా అతనితో పాటు వెయ్యి రూపాయలు దాతృత్వాన్ని ఇచ్చాడు. అతనికి చాలా రుణపడి ఉంటాము. అలాగే మన యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మన అమాన్లా ఖాన్ గారు వచ్చేసి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన మాజీ ఎమ్మెల్యే గారు అత్తార్ చాంద్ బాషా గారు పదివేలు. దాంతో పాటుగా మన అశ్వత్థ అశ్వత్థ రెడ్డి గారు కొత్తగా వచ్చారు. నేను సైతం.